రాయలసీమకు అందలం, తెలంగాణకు మంగళం అంటండి. తెలంగాణ అధికారులను పక్కన పెట్టి రాయలసీమకు చెందిన భాస్కర్ రెడ్డి కీలక పదవులు. నిబంధనలకు విరుద్ధంగా భాస్కర్ రెడ్డికి ప్రమోషన్. తెలంగాణ ఇంజనీరింగ్ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. ఆంధ్రాలో క్రమశిక్షణ చర్యలు ప్రారంభించి ఛార్జ్ మెమో కూడా జారీ చేశారంట. కానీ తెలంగాణలో మాత్రం విచారణ శూన్యం. డిఓపిటి మార్గదర్శకాల ఉల్లంఘన, 1 person 1 post సిద్ధాంతానికి విరుద్ధం. భాస్కర్ రెడ్డి నియామకాలు రద్దు చేయాలని, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయికి పరిమితం చేయాలని ఇంజనీర్ల సంఘం డిమాండ్. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్న ఇంజనీర్లు. ఇప్పుడు కూడా ఇంకా ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతున్నారు చూడండి. తెలంగాణలోని పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ విభాగంలో సీనియర్ అధికారులు ఉన్నప్పటికీ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ భాస్కర్ రెడ్డికి ఉన్నత పదవి కట్టబెట్టడం తీవ్ర దుమారం రేపుతుంది. డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ అంటే డిపిసి నిబంధనలకు విరుద్ధంగా భాస్కర్ రెడ్డికి పదోన్నతి కల్పించడంపై తెలంగాణ ఇంజనీరింగ్ సర్వీసుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. విధుల ఉల్లంఘన, ప్రాంతీయ వివక్ష, పదోన్నతుల్లో కుట్ర వంటి ఆరోపణలతో ఈ వ్యవహారం తెలంగాణ ఇంజనీరింగ్ వర్గాల్లో పెద్ద చర్చకే దారితీసింది. ఆంధ్రప్రదేశ్లో క్రమశిక్షణా చర్యలు, తెలంగాణలో మాత్రం విస్మరణ. ఇలాంటిది ఇతని పైన ఏపీలో మాత్రం చర్యలు తీసుకున్నారంటండి, తెలంగాణలో మాత్రం మనం అందరం ఎక్కించి కూర్చోబెట్టారు. 2017 డిసెంబర్ 21 నాటికి GORT number 912 ప్రకారం అప్పటి పులివెందుల మున్సిపాలిటీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్గా పనిచేసిన భాస్కర్ రెడ్డిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రమశిక్షణ చర్యలు ప్రారంభించింది. అండర్గ్రౌండ్ డ్రైనేజ్, రోడ్డు పనుల్లో నిధుల దుర్వినియోగం, టెండర్ నిర్వహణల అవకతవకలపై ఆయన తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఛార్జ్ మెమో కూడా జారీ చేయబడింది. అయితే ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ కేటాయించబడిన తర్వాత భాస్కర్ రెడ్డి విషయంలో విచారణ జరగలేదని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన ఛార్జ్ మెమోను తెలంగాణ ప్రభుత్వం దృష్టికి రాలేదని తెలుస్తుంది. వి మోహన్ కుమార్, మల్లికార్జున వంటి ఇతర అధికారులపై ఆంధ్రాలో ఉన్న ఛార్జ్ మెమోలు తెలంగాణకు పంపబడి విచారణలు జరిపి పదోన్నతి నిలిపివేసిన సందర్భాలున్నా భాస్కర్ రెడ్డి విషయంలో మాత్రం భిన్నంగా వ్యవహరించిన అనుమానాలకు తావిస్తుంది. ఎందుకు మరి అంతకుముందు గతంలో ఏపీలో ఛార్జ్ మెమో జారీ చేసిన కొంతమందికి తెలంగాణలో వాళ్ళకి పదోన్నతి ఆపేశారు, ఒక ఇద్దరు ముగ్గురికి. మరి భాస్కర్ రెడ్డి విషయంలో మాత్రం ఎందుకు అట్లా ఏపీలో ఛార్జ్ మెమో ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో ప్రమోషన్ ఎలా ఇచ్చారు? లెక్క పడితే అలా ఇవ్వరు కదా. డిఓపిటి అంటే department of personnel and training మార్గదర్శకాల ప్రకారం ఛార్జ్షీట్ లేదా క్రిమినల్ కేసు పెండింగ్లో ఉన్న ఏ ప్రభుత్వ ఉద్యోగికి పదోన్నతి ఇవ్వకూడదు. ఈ విషయాన్ని Union of Indian versus KV Janakiram supreme court తీర్పు కూడా స్పష్టం చేసింది. అయినప్పటికీ 2017లో ఛార్జ్ మెమో జారీ అయిన నెలకే భాస్కర్ రెడ్డిని సూపరింటెండెంట్ ఇంజనీరింగ్గా పదోన్నతి చేశారు. అంతేకాకుండా సీనియారిటీ జాబితాలో 38వ స్థానంలో ఉన్న ఇంజనీర్ ఇన్ చీఫ్ CE GHMC వంటి అత్యున్నత పదవుల్లో ఆయన నియమించడం 1 person 1 post సిద్ధాంతానికి విరుద్ధమని ఇంజనీర్లు ఆరోపిస్తున్నారు. మనోడు ఇవన్నీ ఇతని పైన ఛార్జ్ మెమో ఉన్నా లేకపోతే కొన్ని ఏవైతే రూల్స్ వయలేషన్ చేసినా ఎందుకు మనోడికి ఇంకా ప్రమోషన్స్ వస్తున్నాయి అంటే వ్యవస్థల్ని మనోడు అద్భుతంగా మేనేజ్ చేస్తాడంటండి. దిట్ట అంటాను అందులో.
భాస్కర్ రెడ్డికి అధికారికంగా విచారణ ఎదుర్కోకుండా ప్రాధాన్యతలో పదోన్నతులు పొందిన ఆయన వ్యవస్థను సమర్థవంతంగా మేనేజ్ చేసిన అభిప్రాయం స్పష్టం చేస్తుందని ఇంజనీరింగ్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఛార్జ్ మెమో తెలంగాణకు రాకుండా ఆయనే అడ్డుకున్నారని, వ్యవస్థను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రావీణ్యం ఆయనకు ఉందని పలువురు అనుమానిస్తున్నారు. స్థానిక తెలంగాణ అధికారులను కాదని తక్కువ సీనియారిటీతో ఆయన పదోన్నతులు పొందడం నిబంధనలకు అపహాస్యం పాలు చేస్తుందని ఇంజనీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటుగా ప్రాంతీయ వివక్ష, ఈ వివాదాలకు తోడు రాయలసీమ ప్రాంతానికి చెందిన అధికారి అయిన భాస్కర్ రెడ్డికి తెలంగాణ ప్రాంత అధికారులను పక్కన పెట్టి కీలక పదవులు కట్టుపెట్టడంపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుంది. తెలంగాణకు చెందిన అనేక మంది అర్హులైన స్వచ్ఛమైన సేవా రికార్డు ఉన్న అధికారులను విస్మరించి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారికి ప్రాధాన్యత ఇవ్వటం సేవా సమానత్వాన్ని, ప్రాంతీయ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిందని సీనియర్ ఇంజనీర్లు మండిపడుతున్నారు. ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఛార్జ్షీట్ ఎదుర్కొంటున్న వారు తెలంగాణలో అత్యున్నత ఇంజనీర్ పదవుల్లో కొనసాగుతున్నారు. ఇది తెలంగాణ ఇంజనీరింగ్ వర్గాల్లో $1 మిలియన్ ప్రశ్నగా మారిందని ఒక సీనియర్ ఇంజనీర్ వ్యాఖ్యానించారు. మరి దీనిపై ఇంజనీర్ సంఘం డిమాండ్ ఏం చేస్తున్నారంటే, Public Health and Municipal Engineering Association 2025 June 21 ఇచ్చిన అధికారిక లేఖలో ఈ వ్యవహారంపై పలు డిమాండ్లు పొందుపరచబడ్డాయి. అన్ని FAC, OHOP on his own pay నియామకాలు రద్దు చేయాలని, భాస్కర్ రెడ్డిని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయికి పరిమితం చేయాలని, తెలంగాణలో విభిన్న విచారణ ప్రారంభించాలని, ప్రమోషన్స్ నిలిపివేయాలని, ఇన్కాప్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆఫ్ ఏపీ లిమిటెడ్లో పనిచేసిన కాలంలో వచ్చిన ఆరోపణలపైన కూడా విచారించాలని, శాశ్వతంగా 1 person 1 post అమలు చేయాలని, తెలంగాణ ప్రాంతీయ అధికారులకు న్యాయమైన ప్రాతినిధ్యం కల్పించాలని కూడా డిమాండ్ వెల్లువెత్తున్నాయి. ఇక్కడ ఇంకోటి ప్రధానంగా చెప్తున్నారు చూడండి, మనకి ఈ న్యాయ వ్యవస్థలో ఒక ప్రొవర్బ్ ఉంటుంది. అంటే ఏంటంటే అది delay in justice is also injustice అంటారు. అంటే న్యాయంలో ఆలస్యం అయితే అది అన్యాయం జరిగినట్టే అని అర్థం అనమాట. అందులో భాగంగానే ఈ వ్యవహారం కేవలం ఒక అధికారిపై వ్యక్తిగత ఆరోపణలు మాత్రమే కాదని, ఇది సంస్థాగత నిబంధనలు, ప్రజల విశ్వాసం, సేవా నియమావళిపై నేరుగా దాడి అని తెలంగాణ ఇంజనీర్లో గట్టి అభిప్రాయం నెలకొంది. ఇప్పటికైనా సరైన చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ సేవల్లో నిజాయితీ, సమానత్వం, పారదర్శకత అనేవి కనుమరుగవుతాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, విజిలెన్స్ కమిషన్ మరియు అవినీతి నిరోధక విభాగం సమన్వయంతో తక్షణమే చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా స్పష్టతతో కూడిన చట్టబద్ధమైన నిర్ణయం తీసుకోవాలని ఇంజనీర్లు విజ్ఞప్తి చేస్తున్నారు. శాసనం స్థిరంగా ఉండాలి, వ్యవస్థను మేనేజ్ చేయగల వ్యక్తుల కంటే అనే మాటను ప్రభుత్వ పెద్దలు గుర్తుంచుకోవాలని వారు హితవు పలుకుతున్నారు. కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికైనా విజిలెన్స్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ దీనిపైన వేగంగా స్పందించకపోతే ఇంకొక 4-5 ఏళ్ళ తర్వాత మీరు స్పందించినా ఉపయోగం లేకుండా అయిపోద్ది. చూద్దాం మరి దీనిపైన ఎంత తొందరగా స్పందన వస్తుంది, ఆయన పైన ఎలాంటి యాక్షన్ ఉండబోతుందో చూద్దాం.